Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం. రైతన్నలకు విత్తనం విత్తుట నుంచెళ్ళైతే పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంకు సంబంధించిన అన్ని విషయాలు తెలుగులో చెప్పే కార్యక్రమము ఇల్లు వ్యవసాయం. కార్యక్రమంలో ఇవాళ పత్తి పంటలో అధిక దిగుబడికి సూచనలు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట ముచ్చట పెడతారు కేలెనిన్. ఇంకా వానాకాలం ఉద్యాన పంటల సాగులో మెళకువల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డా. ఎం. సునీల్ కుమార్తో ముచ్చట ముచ్చట పెడతారు కేలెనిన్. వాతావరణ సూచన. జిల్లాలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం మేఘావృతమై ఉండి అక్కడక్కడ వర్షం కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. గాలిలో తేమ ఎనభై రెండు శాతం వరకు ఉండగలదు. వాతావరణ సూచన విన్నారు. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఇప్పుడు పత్తి పంటలో అధిక దిగుబడికి సూచనలు అందిస్తారు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్. ఆయనతో ముచ్చట పెడతారు కేలెనిన్.
ఈ ప్రాంతంలో ఎక్కువ విస్తీర్ణంలో సాగుతున్న పంట సుఖ ఇదే. అయితే ఈ పంటలో ఎక్కువ దిగుబడులు సాధించాలంటే ఎట్లాంటి మెలకువలు పాటించాలనో సూచించేందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనిల్ గారు.
నమస్కారం అండి.
ప్రస్తుతం పత్తి పంట సాగవుతున్నది కదా, అయితే అది ఏ దశలో ఉన్నది?
మీరు ఇందాక చెప్పినట్టు ప్రత్తి పంట అనేది adilabad జిల్లాలో లేదంటే ఉమ్మడి adilabad జిల్లాలో ఒక ప్రధానమైన పంట. ఈ సంవత్సరం adilabad జిల్లాలో సుమారుగా నాలుగు లక్షల ఎకరాలలో ప్రత్తి పంట సాగు చేయబడుతుంది. సో మనకు ప్రత్తి పంట విత్తుకోవడం జూన్ పదిహేను నుంచి ఇరవై ఇరవై మూడు దాకా జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజు నాటికి ప్రత్తి పంట సుమారుగా అరవై రోజుల దశలలో ఉన్నది. అంటే మనకు మొగ్గ తర్వాత పూత దశలలో ఉందండి.
అయితే ప్రస్తుతం ఈ పత్తిలో అధిక దిగుబడి సాధించడానికి ఈ సమయంలో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఆ యాజమాన్య పద్ధతుల గురించి చెప్తారా? అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏమేం చేయాలి?
సో ప్రస్తుతం ప్రత్తి పంట అనేది అంటే మొగ్గ పూత దశలో ఉన్నది. అంటే మొగ్గ స్టార్ట్ అవుతుంది, అట్లాగే మొగ్గ పూతగా మారుతూ ఉన్నది.
హ్మ్.
తర్వాత ఈ పూతగా మారిన తర్వాత మళ్ళీ కాయలు ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఈ సమయంలో పత్తి పంటకు ఎక్కువ మోతాదులో పోషకాలు అనేది అవసరం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ప్రతి పంటలో ఈ పోషకాలు ఏవైతే ఉన్నాయో ఆకుల నుంచి వెళ్ళి మొగ్గకు, పూతకు, అట్లాగే కాయ ఏర్పడడానికి దోహదపడతాయి.
హ్మ్.
కాబట్టి ఈ సమయంలో ఎక్కువ పోషకాలు అందించడం అనేది ఎంతగానో అవసరం.
హ్మ్.
సో ప్రతి పంటలో మనం ముందు నుంచి సూచించినట్టు ప్రతి ఇరవై రోజులకు ఒకసారి ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీల యూరియా, అట్లాగే పది నుంచి పన్నెండు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వాడాలి అని చెప్పేసి మనం సూచిస్తూ ఉన్నాం.
అవును. అవును.
సో కంపల్సరీగా ఈ దశలో ఇంకెక్కువ అవసరం ఉంటుంది కాబట్టి దీంతో పాటుగా మనకు సూక్ష్మ పోషకాలు కూడా ఎంతగానో అవసరం ఉంటాయి.
హ్మ్.
అంటే మెగ్నీషియము, బోరాను, తర్వాత కాల్షియము, కాపరు, ఇటువంటి పోషకాలు కూడా ఎంతగానో పత్తి పంటకు అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో రైతు సోదరులు ఖచ్చితంగా వాళ్ళు పిచికారీ చేసేటప్పుడు వాళ్ళు పురుగు మందుతో పాటు ఈ మెగ్నీషియము ఒక ఎకరానికి రెండు కేజీల చొప్పున కలుపుకొని, అట్లాగే బోరాన్ ఒక ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు తర్వాత దశలో ఎప్పుడైతే కాయలు ఏర్పడి కాయలు గట్టిపడతా ఉంటాయో ఆ సమయంలో మనకు కింది ఆకులు ఎర్రబడకుండా సూక్ష్మ పోషకాల లోపాన్ని ముందుగానే మనం సవరించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా రైతు సోదరులు మెగ్నీషియం, బోరాన్ అనేది ఖచ్చితంగా వాడాలి.
హ్మ్.
సో దీంతో పాటుగా మనకు ఫార్ములా ఫోర్ అని చెప్పేసి ఈ మైక్రోన్యూట్రియంట్స్ అన్నిటి కాంబినేషన్ ఒక మందు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది కూడా ఖచ్చితంగా పది పదిహేను రోజుల వ్యవధిలో ఈ రెండు సార్లు ఈ సమయంలో పూత నుంచి కాయ దశలో పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కాయ సైజు మంచి సైజు వస్తుంది, అట్లాగే గింజ మంచిగా నిండుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ గింజ పైన ఏర్పడే దూది కూడా మనకు ఎక్కువ లెంత్ తోటి వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఖచ్చితంగా ఈ పోషకాలు అనేది ఈ సమయంలో అధికంగా మనం అందించినట్లయితే మనకు తర్వాత దిగుబడులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే ఇది ప్రస్తుతం కీలకమైన దశ.
ఖచ్చితంగా. అందులోనూ మెగ్నీషియం, బోరాన్ అనేది ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ అన్నట్టు.
అవును.
సో బోరాన్ అనేది మొబైల్ ఎలిమెంట్, అంటే మొక్కలో ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మూవ్ అవుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
సో ఈ మూవ్ అవుతున్నప్పుడు మిగతా ఇమ్మొబైల్ ఎలిమెంట్స్ని కూడా దాంతో పాటుగా తీసుకెళ్తా ఉంటుంది అన్నట్టు. సో ఖచ్చితంగా బోరాన్ కూడా మనకు ఒకటి నుంచి రెండు సార్లు ఖచ్చితంగా పిచికారీ చేసుకోవాలి పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో. అట్లాగే రైతు సోదరులు మనం ఈ సమయంలో గమనిస్తూ ఉంటాం, ఈ మొగ్గ రాలిపోవడము, తర్వాత చిన్న చిన్న కాయలు రాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అది ఎందువల్ల అంటే ఈ బోరాన్ లోపం వల్ల జనరల్గా జరుగుతూ ఉంటుంది. మిగతా నైట్రోజన్, పొటాషియం లోపం ఉన్నప్పటికీ ఈ బోరాన్ లోపం ఎక్కువగా ఉన్నట్లయితే ఈ పూత కాయ రాలిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
సో ఈ రాలడాన్ని తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా ఈ బోరాన్ అనేది పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
సో దీంతో పాటుగా మనం యూరియా, పొటాష్ అనేది రికమెండ్ చేస్తూ ఉన్నాం.
హ్మ్.
కానీ రైతు సోదరులు ఎక్కువగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వాడరు. కానీ మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వాడినట్లయితే మనం ఈ పొటాషియం అనేది మొక్కకు ఎక్కువ మొత్తంలో అందించడం జరుగుతుంది.
హ్మ్.
సో ఈ పొటాషియం ఉండడం వల్లనే మొక్కకు ఆ రోగ నిరోధక శక్తి అనేది వస్తుంది. అంటే ఎక్కువ రోగాలు రావు, ఎక్కువ పురుగులు రావు.
హ్మ్.
సో ఖచ్చితంగా పొటాష్ అనేది ప్రతి ఇరవై రోజులకు యూరియాతో పాటు కలిపి ఖచ్చితంగా వేసుకోవాలి. దీంతో పాటుగా రోగ నిరోధక శక్తిని పెంచుతాం. దాంతో పాటుగా గింజ అనేది మంచిగా నిండుతుంది, అంటే గింజ బరువు పెరుగుతుంది. అట్లాగే గింజ పైన ఏర్పడే ఏదైతే దూది ఉంటుంది కదా, దాని లెంత్ కూడా ఈ పొటాషియం వల్ల పెరుగుతా.
అది కూడా పెరుగుతుంది పెరుగుతుంది.
సో ఖచ్చితంగా పొటాష్ అనేది వాడడం ఎంతగానో ముఖ్యం మన పత్తి పంటలు ఎస్పెషల్లీ.
అయితే ఇప్పుడు ఈ పత్తి పంటకు పోషకాలు అవసరం మేరకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అంటున్నారు కదా, ఒకవేళ ఈ పోషకాలు ఏవైనా లోపించినప్పుడు ఎట్లా సవరించాలి, దాని గురించి చెప్తారు?
సో ఇందాక చెప్పినట్టు మెగ్నీషియం లోపం ఏర్పడింది అనుకోండి, మనకు కింది ఆకులు ముందుగా కింది ఆకులు ఎర్రబడిపోతాయి, మొత్తం ఆకు మొత్తం ఎర్రగా అయిపోయి తర్వాత రాలిపోతుంది. సో ఆ సమయంలో కాకుండా మెగ్నీషియం అనేది ముందుగానే మనం ఈ సమయంలో పిచికారీ చేసుకోవాలి. ఎకరానికి రెండు కేజీల మెగ్నీషియం సల్ఫేట్ మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఎకరానికి రెండు కేజీల చొప్పున పిచికారీ చేసుకోవాలి. సో దాంతోపాటుగా బోరాన్ లోపం, బోరాన్ లోపం వచ్చిందంటే ఈ నకిరీ రాలిపోవడము, తర్వాత పూత రాలిపోవడం, చిన్న చిన్న కాయలు రాలిపోవడం జరుగుతుంది. సో దాని కోసం ముందుగానే ఎకరానికి మూడు వందల గ్రాముల బోరాక్స్ అని దొరుకుతుంది. అది మనం ఏ పురుగు మందుతోటైనా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. సో దాంతో పాటుగా ఇందాక చెప్పినట్టు ఫార్ములా ఫోర్, అందులో అన్ని మైక్రోన్యూట్రియంట్స్ కాంబినేషన్ ఉంటుంది. సో ఇది మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు అధిక దిగుబడికి అట్లాగే పంట యొక్క ఆరోగ్యానికి దోహదపడుతుంది.
అయితే ఇప్పుడు ఎరువుల గురించి మాట్లాడుకుందాం. ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి. ఏ ఏ ఎరువులు ఏ ఏ మోతాదుల్లో ఇవ్వాల్సి ఉంటుంది?
రైతులు అందరూ మనకు హైబ్రిడ్లే సాగు చేస్తూ ఉన్నారు. సో ఈ హైబ్రిడ్లకు ఖచ్చితంగా చెప్పినట్టు ప్రతి ఇరవై రోజులకు, అంటే మొలకెత్తిన ఇరవై రోజులకు, నలభై రోజులకు, అరవై రోజులకు, అలాగే ఎనభై రోజులకు ఈ దశలలో ఖచ్చితంగా ఇరవై ఐదు కేజీల యూరియా, దాంతోపాటుగా పది నుంచి పన్నెండు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కలుపుకొని మొక్క దగ్గర మనం అందించినట్లయితే అది ఏర్ల ద్వారా పంట తీసుకొని మంచి దిగుబడికి అట్లాగే మంచి గ్రోత్కి, ఏ సమయంలో ఎంత గ్రోత్ ఉండాలో అంత గ్రోత్ ఉంటుంది. అది ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ కంటిన్యూస్గా వర్షాలు ఉండి మనం పైనుంచి పైపాటుగా ఇవి ఇచ్చినా కానీ, యూరియా పొటాష్ ఇచ్చినా కానీ వేరు వ్యవస్థ దగ్గర ఎక్కువ తేమ ఉండడం వల్ల అవి తీసుకోలేవు. కాబట్టి ఖచ్చితంగా పైపాటుగా మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మనం ట్రిపుల్ నైన్టీన్ అని దొరుకుతుంది, లేదా అంటే పదమూడు సున్నా నలభై ఐదు, ఇవి ఎకరానికి రెండు కేజీల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పంటను ఇమీడియట్గా ఆ షాక్ నుంచి బయటికి తీసుకురావచ్చు. అంటే ఎక్కువ నీటి నుంచి వెళ్ళి ఒకటేసారి నిలిచి నిలిచి ఉంటుంది కాబట్టి సో దాని నుంచి వెళ్ళి బయటికి తీసుకురావడానికి పైపాటుగా మనం పాలిఫీడ్ అంటాం వీటిని, పైపాటుగా అందించాల్సి ఉంటుంది.
ఇప్పటివరకు మనం ఈ పత్తి పంటలో అధిక దిగుబడికి ఏమేం చేయాలనే దాని గురించి చెప్పుకుంటూ వస్తున్నారు కదా. అయితే ఇప్పుడు సాధారణంగా విత్తుకునే పత్తే కాకుండా అధిక సాంద్రతలో విత్తిన పత్తి పంట ఏదైతే ఉందో దానికి కూడా ఇదే పద్ధతిలా లేక దీనికి ఇంకా ఏమైనా సూచనలు సూచిస్తారా?
సో అధిక సాంద్రతలో విత్తుకున్నప్పుడు అంటే మొక్కల సంఖ్య అనేది ఎక్కువ ఉంటుంది. మొక్క సంఖ్య పెరిగినప్పుడు ఖచ్చితంగా దానికి మనం అందించాల్సిన ఫర్టిలైజర్ ఏదైతే ఎరువులు ఉంటుందిగా సాధారణ పత్తి కంటే ఒక ఇరవై ఐదు శాతం ఎక్కువ అందించాల్సి ఉంటుంది. సో ఇది రైతు సోదరులు గుర్తించుకొని ఈ అధిక సాంద్రతలో ఎవరైతే విత్తుకున్నారో వాళ్ళు ఒక ఇరవై ఐదు శాతం ఫర్టిలైజర్ అనేది ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మనకు అధిక సాంద్రతలో మొక్కలు మొక్క దూరం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మొక్క ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది.
ఆ! హ్మ్.
సో అట్లా ఏపుగా పెరగకుండా ఈ చమత్కార్ అంటే మెపిక్వాట్ క్లోరైడ్ అనేది మనకు మందు దొరుకుతుంది.
ఆ!
ఇదేంటంటే గ్రోత్ రెగ్యులేటర్, అంటే మొక్క అనేది ఏపుగా పెరగకుండా కనుపుల మధ్య దూరం అనేది తగ్గించి మొక్క ఏపుగా పెరిగి పడిపోకుండా మనకు ఇది కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా రైతు సోదరులు అధిక సాంద్రతలో విత్తుకున్న వాళ్ళు ఈ మెపిక్వాట్ క్లోరైడ్ సాధారణంగా మనం ఫస్ట్ స్ప్రే అనేది నలభై ఐదు రోజుల దశలో రికమెండ్ చేస్తాం.
హ్మ్. ఆ!
ఒకవేళ నలభై ఐదు రోజుల దశలో పంట అంతగా ఎదగలేదు అనుకుంటే అరవై రోజుల దశలో మొదటి పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు ఇంకా పంట బాగా పెరుగుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి పదిహేను రోజుల తర్వాత మళ్ళీ పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది.
హుహు.
మొదటిసారి ఒక లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ మెపిక్వాట్ క్లోరైడ్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
రెండోసారి పిచికారీ చేస్తున్నప్పుడు ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ టూ మిల్లీ లీటర్ల మెపిక్వాట్ క్లోరైడ్ కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ అధిక సాంద్రతలో మొక్క ఏపుగా పెరగకుండా కాపాడుతుంది.
హ్మ్. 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 ఒకప్పుడు తీవ్రంగా ఉన్న గులాబీ రంగు పురుగు సమస్య ఇప్పుడు అంతగా లేదు. అయినా కూడా ముందు జాగ్రత్తగా ఈ గులాబీ రంగు పురుగు వస్తే నివారించడానికి ఏం చేయాలా? దీని నివారణ గురించి చెప్తారా?
గులాబీ రంగు పురుగు అనేది ఈ దశలో మొదలవుతుంది. అంటే ఎప్పుడైతే మనకు ఈ మొగ్గ అనేది స్టార్ట్ అవుతుందో ఈ దశ నుంచి గులాబీ రంగు పురుగు గుడ్లు పెట్టడం, ఆ గుడ్ల నుంచి వచ్చిన తొలి దశ లార్వాలు ఈ మొగ్గ లోపలికి వెళ్ళిపోయి మొగ్గను తినేయడం, లేదా అంటే పూత లోపలికి వెళ్ళిపోయి పూత లోపల తింటా ఉంటాయి, అంటే గుడ్డి పువ్వులు కనిపిస్తూ ఉంటాయి మనకు.
హ్మ్. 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 హ్మ్.
లేదు కాయ స్టార్ట్ అయిందనుకోండి, కాయ ఏర్పడడం మొదలవగానే కాయ లోపలికి వెళ్ళిపోయి తినడం అనేది చేస్తూ ఉంటుంది.
హ్మ్.
సో గులాబీ రంగు పురుగు వస్తుందా లేదా అనేది మనం తెలుసుకోవాలంటే ఈ లింగాకర్షక బుట్టలు ఒక ఎకరానికి ఎనిమిది చొప్పున మనం ఏర్పరచుకున్నట్లయితే వాటిలో కంటిన్యూస్గా మూడు రాత్రులు అందులో ఈ అడల్ట్ ఫ్లైస్ ఒకవేళ పడినట్టయితే మనము గులాబీ రంగు పురుగు వచ్చింది, దానికోసం మనం ముందుగానే ఈ పిచికారీలు అనేది చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఒకవేళ గులాబీ రంగు పురుగు వచ్చింది అని అనుకుంటే నీమ్ ఆయిల్తో పాటు ఏదైనా చిన్న పురుగు మందు అంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ లేదా అంటే ఇండాక్సకార్బ్ ఇటువంటి చిన్న చిన్న పిచికారి మందులు పిచికారి చేసుకున్నట్లయితే వాటి గుడ్లు పెట్టకుండా మనం దాన్ని కాపాడుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ గులాబీ రంగు పురుగు వచ్చిందని అంటే అప్పుడు సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేది చేపట్టాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. చాలా సంతోషం అనిల్ గారు. ముఖ్యంగా పత్తి పంటలో అధికంగా దిగుబడులు సాధించాలంటే రైతులు ఏం చేయాలా? ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? ఎలాంటి మెళకువలు పాటించాలనే దాని గురించి చక్కగా వివరించిండ్రు. మరి ఎవరైతే పత్తి సాగు చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళు ఈ సూచనలు పాటించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు పత్తి పంటలో అధిక దిగుబడికి సూచనలు అందించారు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్. ఆయనతో ముచ్చట పెట్టింది కెలెనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఇప్పుడు వానాకాలం ఉద్యాన పంటల సాగులో మెళుకువలు. adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చటంటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
ఈ వానాకాలంలో పలు రకాల ఉద్యాన పంటల్ని కూడా సాగు చేయొచ్చు. మరి ఆ ఉద్యాన పంటల్లో మంచి దిగుబడులు సాధించాలంటే ఎసుంటి మెళుకువలు పాటిస్తే మంచిగుంటుందో చెప్పతందుకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సునీల్ కుమార్ గారు.
నమస్కారం.
ప్రస్తుతం ఈ వానాకాలంలో సాగు చేయతందుకు అనుకూలమైన ఉద్యాన పంటలు ఏమేమి ఉన్నాయి, వాటి గురించి చెప్తారా?
ఇప్పుడు మనం ప్రస్తుతం మన adilabad జిల్లాలో చూసుకుంటే కనుక ముఖ్యంగా పండ్ల తోటలలో అయితే కనుక మామిడి, జామను ఎక్కువగా సాగు చేస్తున్నారు. అదేవిధంగా కూరగాయ పంటలు అయితే కనుక టమాటా, వంకాయ, బెండ, అదేవిధంగా మన తీగజాతి కూరగాయలు సోర, బీర, కాకర, దాంతోపాటు కొంతవరకు మిరప, అదేవిధంగా పసుపు కూడా సాగు చేస్తున్నారు. ఈ పంటలను ప్రధానంగా మన adilabad జిల్లాలో ఈ వర్షాకాలంలో రైతులందరూ కూడా సాగు చేస్తున్నారు.
అయితే ఇప్పుడు మనం ఈ ఉద్యాన పంటల్ని రెండుగా విభజించి మాట్లాడుకుంటే ఒకటి కూరగాయల పంటలు, రెండోది పండ్ల తోటలు. అయితే ముందుగా కూరగాయల పంటల గురించి మాట్లాడుకుందాం. ఈ కాలంలో ఇప్పుడు అనుకూలమైన కూరగాయల పంటలు ఏమేమి ఉన్నాయి, మళ్ళీ అవి ఆ పంటలు వేసుకుంటందుకు ఎప్పటిదాకా అవకాశం ఉన్నది, ఎప్పటిదాకా పెట్టుకోవచ్చు ఆ పంటలు?
ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మన adilabad జిల్లా అనగానే గుర్తుకొచ్చేటటువంటి ప్రధాన కూరగాయ పంట టమాటా. టమాటాను మనం సంవత్సరం పొడవునా కూడా సాగు చేసుకోవచ్చు.
పండిస్తారు.
మూడు కాలాల పాటు ఖరీఫ్, రబీ, అదేవిధంగా ఎండాకాలంలో కూడా. అయితే ఇప్పుడు ఆల్రెడీ రైతులు ఎవరైతే నాటుకున్నారో ఖరీఫ్లో నాటినటువంటి టమాటా ఇప్పుడు పూత, పిందె మరియు కాయ ఎదిగే దశలో కనబడుతున్నది. అయితే ఈ సమయంలో ముఖ్యంగా ఏంటంటే ఈ ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు ముఖ్యంగా పంట లోపల ఎదుగుదల అనేది నశించింది. పంట ఎదుగుదల తక్కువగా ఉన్నది. ఇటువంటప్పుడు అంటే రైతులు ఎరువులు కూడా అందించలేని పరిస్థితి ఉన్నది. ఇటువంటప్పుడు ఏంటంటే మనము నీటిలో కరిగే పోషకాలు ఉంటాయి, పంతొమ్మిది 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 అలాంటి పోషకాలను లీటర్ నీటికి పది గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. పైపాటుగా పిచికారీ చేసుకుంటే కనుక మొక్కల ఎదుగుదల అనేది బాగుంటుంది. అదేవిధంగా కొంతవరకు పూత కూడా రాలిపోతున్నది. అదేవిధంగా పిందె ఎదుగుదల కూడా తక్కువగా కనపడుతున్నది. ముఖ్యంగా ఇంకొక కారణం ఏంటంటే ఈ సమయంలో అంటే ఈ వర్షాలు కురవడం, అదేవిధంగా మబ్బులతో ఉన్నటువంటి వాతావరణంలో మనకు రెండు రకాల తెగుళ్ళు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఆకుమాడు తెగులు ఒకటి, అదేవిధంగా బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేవి రెండు కనబడుతున్నాయి. ఈ ఆకుమాడు తెగులు వల్ల ఏంటంటే ఆకులు గోధుమ రంగులోకి మారిపోయి మాడిపోయినట్లుగా అయ్యి ఆకులు రాలిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఆకుమాడు తెగులను నివారించడానికి రైతులు ముఖ్యంగా ఈ క్లోరోథెలోనిల్ అనేటటువంటి శిలీంద్రనాశిని కనుక లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ క్లోరోథెలోనిల్ని లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్లు కానీ రెండు గ్రాముల చొప్పున కానీ పిచికారీ చేసినట్లయితే కనుక ఈ ఆకుమాడు తెగులను నివారించవచ్చు. అదేవిధంగా బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కూడా ఇది కూడా తీవ్రంగా ఆశించి నష్టపరుస్తుంది. అంటే ఈ ఆకు బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కూడా ఆకుల మీద, అదేవిధంగా లేత కొమ్ముల పైన కూడా ఆశించి ఈ ఆకులు రాలిపోయే విధంగా నష్టపరుస్తుంది.
హ్మ్.
దీన్ని నివారించడానికి మనం ఏంటంటే ఒక పది లీటర్ల నీటిలో ముప్పై గ్రాముల వరకు కాపర్ ఆక్సిక్లోరైడ్, అదేవిధంగా ఒక గ్రాము స్ట్రెప్టోసైక్లిన్ అనేటటువంటి మందును కలిపి మనం పిచికారీ చేస్తే కనుక ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులను కూడా నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టమాటాలో ఈ విధంగా చేసినట్లయితే కనుక ఈ ప్రస్తుత పరిస్థితుల్లో టమాటా పంటలో ఎదుగుదల బాగుండి మంచి దిగుబడి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పూత రాలిపోవడాన్ని కూడా నివారించుకోవచ్చు. ఒకవేళ అన్ని జాగ్రత్తలు చేపడుతున్నా కూడా కూడా మనకు పూత రాలడము, పిందె రాలడము ఎక్కువగా ఉన్నట్లయితే కనుక టమాటా లోపల మనకు ప్లానోఫిక్స్ అనేటటువంటి ఈ యొక్క గ్రోత్ హార్మోన్ ఏదైతే ఉన్నదో దీన్ని మనము పది లీటర్ల నీళ్ళలో రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసినట్లయితే కనుక ఈ పూత రాలడాన్ని నివారించవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు కూరగాయల్లో ముఖ్యంగా టమాటా గురించి మాట్లాడుకున్నాం. ఇంకా ఇతర కూరగాయలు కూడా ఈ ప్రాంతంలో అక్కడక్కడ సాగవుతుంటాయి. వంకాయ, ఆహ్, బెండకాయ ఇలాంటి. వీటికి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి తెగుళ్ళు గాని, చీడపీడలు గాని ఆశించే అవకాశం ఉన్నది? అట్లాంటి వాటికి ఎలాంటి చర్యలు తీసుకోవాలా వాటిని నివారించేందుకు ఆ ముచ్చట్లు కూడా చెప్తారా?
ఇప్పుడు టమాటా తర్వాత ఎక్కువ విస్తీర్ణంలో రైతులు సాగు చేసేటటువంటి పంట వంకాయ.
హ్మ్.
వంకాయ అంటే మన జిల్లా రైతులకు బాగా ఇష్టమైనటువంటి కూరగాయ పంట.
ఆ!
అయితే ఈ వంకాయలు ముఖ్యంగా ప్రస్తుతము కొంతవరకు రసం పీల్చే పురుగుల సమస్య అనేది కనబడుతుంది. ఈ రసం పీల్చే పురుగులను నివారించుకోవడానికి ఏంటంటే మనము ఒక ఎకరంలో చూసినట్లయితే కనుక ఒక పది కిలోల చొప్పున కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను చల్లుకోవాలి. మనం ఇసుకతో కలిపి కూడా చల్లుకోవచ్చు. అదేవిధంగా మనము పైపాటుగా పిచికారీ చేసుకోవాలనుకుంటే కనుక డైమిథోయేట్ అయితే కనుక లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదా మరీ ఎక్కువగా ఉధృతి ఎక్కువ ఉన్నట్లయితే కనుక ప్రొఫినోఫాస్ అయితే కనుక ఒక లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే థయోడికార్బు కూడా లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఈ రసం పీల్చే పురుగులను నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అదేవిధంగా కొమ్మ మరియు కాయతొలుచు పురుగు ఉన్నట్లయితే కనుక ఆ యొక్క ఏవైతే పురుగు ఆశించినటువంటి కోణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తుంచివేయాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఆ యొక్క పురుగును నివారించడానికి మనకు క్లోరాంట్రెనిలిప్రోల్ అనేటటువంటి మందును లీటర్ నీటికి సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ వంకాయలు ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా మీరు చెప్పినట్లు బెండ బెండ విషయానికి వచ్చినప్పుడు కూడా ఇప్పుడు మనకి ఎడతెరిపి లేకుండా అంటే కంటిన్యూస్గా వర్షాలు కురుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే నీళ్లు ఆగిపోయి ఎండు తెగులు సోకేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఎండు తెగులును నివారించడానికి ఈ యొక్క మొక్క యొక్క మొదలు తడిచే విధంగా కాపర్ ఆక్సి క్లోరైడ్ అయితే కనుక లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ మొక్క మొదలు తడిచే విధంగా మనం పోసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా రసం పీల్చే పురుగులు ముఖ్యంగా తెల్లదోమ సమస్య బెండలో ఎక్కువ కనబడతాం. తెల్లదోమను నివారించడానికి డైమిథోయేట్ అయితే కనుక లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మనకు ఈ ముఖ్యమైనటువంటి కూరగాయల విషయానికి వచ్చినప్పుడు పందిరి కూరగాయలు లేదా తీగజాతి అంటే మనకు ఈ బీర, సోర, కాకర ఇలాంటి వీటిలో ఏంటంటే ముఖ్యంగా ఈ లేత దశలో ఈ మొక్కలు ఎదుగుతున్నటువంటి తొలి దశలోనే గుమ్మడి పెంకు పురుగులు అనేటటువంటి చిన్న పురుగులు, ఇవి నారింజ రంగులో ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెక్కల పురుగులు ఎగురుతూ ఉంటాయి. ఈ యొక్క పురుగులు ఏంటంటే ఈ ఆకులను బాగా కొరికి తినేస్తూ ఉంటాయి.
ఆ!
అదేవిధంగా అప్పుడప్పుడే వస్తున్నటువంటి పూతను కూడా కొరికి తినేస్తూ ఉంటాయి. వీటి వలన కూడా బాగా నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పురుగులను నివారించడానికి మనకు మనం మలాథియన్ అనేటటువంటి మందునైతే కనుక లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఈ విధంగా మనం ఏంటంటే ఈ యొక్క ప్రధాన కూరగాయ పంటల్లో సరైన మెలకువలు పాటిస్తే కనుక మంచి దిగుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు కూరగాయల గురించి మాట్లాడుకుందాం. అట్లాగే ఆకుకూరల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆకుకూరలలో ఎట్లాంటి సమస్యలున్నాయి? వాటి నివారణకి ఏం చేయాలి?
ఇప్పుడు ఆకుకూరల విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఈ వర్షాల వలన కంటిన్యూస్గా కురుస్తున్నటువంటి వర్షాల వలన ఈ వేరుకుళ్ళు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పటికప్పుడు కూడా ఈ అన్ని రకాల ఆకుకూరల్లో మనం పొలంలో ఉన్నటువంటి నీళ్ళని మురుగునీరు నిల్చుకోకుండా ఎప్పటికప్పుడు కాలువల ద్వారా తీసేస్తూ ఉండాలి.
హ్మ్.
అదేవిధంగా మనం ఈ శిలీంద్రనాశిని అనేటువంటి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటటువంటి శిలీంద్రనాశిని లీటర్ నీటికి మూడు గ్రాముల చొప్పున కలిపి వేర్లు తడిచే విధంగా మనం పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా మొక్కల ఎదుగుదల నశించినప్పుడు మనకు పైపాటుగా నీటిలో కరిగే పోషకాలైనటువంటి పంతొమ్మిది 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 లాంటి పోషకాలను లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కనుక ఆకుకూరల్లో కూడా దిగుబడులు ఎక్కువగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం కూరగాయలు, ఆకుకూరల గురించి మాట్లాడుకున్నాం. చివరగా పండ్ల తోటల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మామిడి, ప్రస్తుతం ఈ మామిడికి సంబంధించి ఎట్లాంటి మెళకువలు పాటించాలి మంచి దిగుబడులు పొందాలంటే? అట్లాగే ఇతర పండ్ల తోటలకు సంబంధించిన సమాచారం కూడా చెప్తారా?
అయితే ముఖ్యంగా మామిడి మామిడి విషయానికి వచ్చినప్పుడు మనకేంటంటే ఈ గత రెండు నెలల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వలన మామిడిలో లేత ఆకులు అనేది రావడం జరుగుతుంది.
హ్మ్. అవును.
అయితే ఈ సందర్భంలో ఈ ప్రస్తుతము మామిడిలో కనబడుతున్నటువంటి సమస్య ఏంటంటే ఆకు జల్లెడ గూడు పురుగు అంటాం. ఈ పురుగు ఏ విధంగా నష్టపరుస్తుంది అంటే ఈ యొక్క లేత ఆకులన్నింటినీ దగ్గరికి చేరుస్తుంది.
హ్మ్.
దగ్గరికి చేర్చి గూడులాగా ఏర్పాటు చేస్తుంది.
అవును.
గూడులాగా ఏర్పాటు చేసి లోపల ఉండి ఈ యొక్క ఆకులలో ఉన్నటువంటి పత్రహరితాన్ని, పచ్చగా ఉన్నటువంటి పత్రహరితాన్ని మొత్తాన్ని తినేస్తుంది అన్నట్టు.
అవును.
తినేయడం వల్ల ఆకులు మొత్తం గోధుమ రంగులోకి మారిపోవడము, మనం బయట నుంచి చూసినప్పుడు జల్లెడలాగా కనబడతా ఉంటుంది, జాలిలాగా.
అవును. హ్మ్.
దానివలన ఏంటంటే ఆకు జల్లెడ గూడు పురుగు అంటాం. ఈ లేత ఆకులు అనేవి మొత్తం గోధుమ రంగులోకి మారిపోయి ఎండిపోయి ఇట్లా గుళ్ళలాగా కనపడతా ఉంటాయి.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మనకు తదుపరి కాలంలో పూత అనేది రాదు.
అవును.
దానివల్ల రైతులకు ఎటువంటి లాభం అనేది ఉండదు. పూత రాకపోవడం వల్ల మనకు ఎటువంటి దిగుబడి వచ్చే అవకాశం లేదు.
అవును.
కాబట్టి ఈ దశలోనే రైతులు సరైన జాగ్రత్తలు పాటిస్తే మనం ఈ పురుగును నివారించవచ్చు.
హ్మ్.
పురుగును నివారించడానికి ముఖ్యంగా కేవలం రసాయన మందులను పిచికారీ చేస్తే సరిపోదు.
ఆ!
మనం ఏంటంటే ఈ యొక్క ఈ గూళ్ళు ఏవైతే ఉన్నాయో ఆకు జల్లెడ గూడు పురుగు చేసిన గూళ్ళు గుంపులు గుంపులుగా మనకు కనబడతా ఉంటాయి కాబట్టి వాటిని మనం ఒక ఇనుప కొక్కెంతోని లేదంటే పంజా లాంటి పరికరంతో పొడవైనటువంటి వెదురు బొంగుకు కానీ వెదురు కట్టకు కానీ కట్టేసి ఆ యొక్క ఇనుప కొక్కెంతో కానీ పంజతో కానీ వాటిని ఆ గూళ్ళన్నింటినీ తీసేయాలి.
హ్మ్.
మనం ఆ లాగి తీసి పడేయాలి. పడేసిన తర్వాత వీటిని ఒక దగ్గర చేర్చి కాల్చేయాలి.
హ్మ్.
కాల్చేసినట్లయితే వాటి లోపల ఉన్న పురుగులు కూడా చనిపోతాయి.
హ్మ్.
ఆ తర్వాత మనము ఈ క్లోరోపైరిఫాస్ అనేటటువంటి మందు ఏదైతే ఉన్నదో అది లీటర్ నీళ్ళకు రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేస్తే కనుక ఈ యొక్క ఆకు జల్లెడ గుడి పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనకు మామిడిలో కొంతవరకు సూక్ష్మ ధాతు లోపాలు కూడా కనపడతా ఉన్నాయి.
ఆ!
ముఖ్యంగా జింకు, ఇనుప ధాతు లోపము, అదేవిధంగా బోరాన్ లోపం కూడా కనబడుతుంది.
మరి ఈ లోపాల్ని సవరించేటందుకు ఏం చేయాలి?
వీటిలో ఏంటంటే మనకు ముఖ్యంగా అర్కా మ్యాంగో స్పెషల్ అనేటటువంటి సూక్ష్మ పోషకాల మిశ్రమం అనేది దొరుకుతూ ఉంటుంది.
హ్మ్.
ఒకటి ఇదేంటంటే మనకు బెంగళూరు పరిశోధన స్థానం వాళ్ళు డెవలప్ చేసినటువంటి ప్రోడక్ట్ ఇది.
హ్మ్.
ఇదైతే కనుక లీటర్ నీళ్ళకు ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదు అన్నట్లయితే మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్న లోకల్ మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని కూడా ఐదు గ్రాములు లేదా ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే కూడా ఈ యొక్క సూక్ష్మ పోషక లోపాలను మనం సవరించుకోవచ్చు.
హ్మ్. చాలా సంతోషం సునీల్ కుమార్ గారు. ముఖ్యంగా ఉద్యాన పంటల్లాగా సాగు చేస్తున్న ఏవైతే కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల తోటలు ఉన్నాయో వీటికి సంబంధించి మంచి దిగుబడులు సాధించాలంటే ఎలాంటి మెళకువలు పాటించాలి అనే దాని గురించి చక్కగా వివరించారు. మరి ఎవరైతే రైతులు ఈ పంటల్ని సాగు చేస్తున్నారో వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన మెళకువల్ని పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు వానాకాలం ఉద్యాన పంటల సాగులో మెలకువల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట విన్నారు. ముచ్చట పెట్టింది కేలేనేని. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఇంతటితో ఇయాల్టి ఇల్లు వ్యవసాయం కార్యక్రమము సమాప్తం. ఇవాళ ప్రసారమైన ఇల్లు వ్యవసాయం కార్యక్రమము వినలేకపోయినా లేదా మళ్ళీ మళ్ళీ వినాలంటే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి అందులో akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం అని టైప్ చేస్తే ఇప్పుడు ప్రసారమైన ఇల్లు వ్యవసాయం కార్యక్రమంతో పాటు akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న కార్యక్రమాన్ని ఇనుండ్రి. ఇని గంట గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. తిరిగి రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో adilabad జిల్లాలో సాగవుతున్న వివిధ వానాకాలం పంటల్లో కలుపు నివారణ గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట ప్రసారమైతుంది. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన వరి సాగు అనుభవాలు చెప్తారు నిర్మల్ జిల్లా కడెం మండలం దోస్త్ నగర్కు చెందిన గుడికొప్పుల లక్ష్మయ్య.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.